హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Suresh Pogutla all in one YouTube channel. ఈ వీడియోలో మనం తెలుసుకునేది, చాలామందికి వాళ్ళు వాడుతున్న ఫోన్ నెంబర్ వాళ్ళకి తెలియదు, లేదా వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ మనం తెలుసుకోవడం ఎలా అనేది చిన్న సింపుల్ ట్రిక్స్ ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start the video. మీరు jio కస్టమర్ అయితే మీ jio సిమ్ నుండి సింపుల్గా 1299కి కాల్ చేయండి. మీ jio సిమ్ నుంచి 1299కి కాల్ చేయండి. ఇన్స్టెంట్గా మీకు ఒక టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. లేదా my jio యాప్లో లాగిన్ అవ్వండి. అదేవిధంగా మీరు Airtel యూజర్ అయినట్లయితే మీ నెంబర్ తెలుసుకోవడానికి సింపుల్గా *282#కి డయల్ చేయండి. సింపుల్గా *282#కి డయల్ చేయండి. మీకు ఒక ఫ్లాష్ మెసేజ్ వచ్చేస్తుంది. దాంట్లో మీ నెంబరు డిస్ప్లే అవుతూనే ఉంటుంది పైన. ఒకవేళ మీరు vi కస్టమర్ అయినట్లయితే *121#కి డయల్ చేయండి. *121# డయల్ చేయండి. లేదా *199#కి డయల్ చేయండి. *199#కి డయల్ చేయండి. ఈ రెండు నెంబర్లో దేనికి చేసినా సరే మీకు ఫ్లాష్ మెసేజ్ వచ్చేస్తుంది. ఇన్స్టెంట్గా మీ నెంబర్ మీకు వచ్చేస్తుంది. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you.